హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారని ఆశిస్తున్నాను. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. అండ్ ఇవాల్టి వీడియో వచ్చేసి మార్నింగే స్టార్ట్ చేశాను. ఇక్కడ ఏంటి అంటే కనుక పిల్లలవి lunch bags and school bags అనేది వాష్ చేద్దాము అనేసి, అంటే కొంచెం నాకు ఏదన్నా మురికిగా అనిపించిన అలానే పెట్టేయడం ఇష్టం ఉండదన్నమాట. అండ్ స్టార్ట్ అయిన నెల కూడా కాలేదు, కానీ ఇంకా వాష్ చేయాలి అనిపించేసింది. అండ్ ఇంక ఈ విధంగా నానపెట్టేసేస్తున్నాను. కొంచెం సర్ఫ్ వేసేసి వన్ టీ స్పూన్ అలా వేసేసేసి, అండ్ కొంచెం కల్లుప్పు ఉంటుంది, అండ్ కల్లుప్పు అంటారు, రాళ్ళుప్పు ఉంటుంది కదండి, అండ్ అది వేసేసి కొంచెంసేపు ఒక వన్ అవర్ కానీ హాఫ్ అన్ అవర్ నానపెట్టేసేస్తే కనుక వర్క్ అంతా అయిపోయే లోపల ఇవి నానిపోతాయి అనేసి ఫస్ట్ నానపెట్టేసేసాను. తర్వాత వాష్ చేశాను, కానీ మీకు కొంచెం అంటే కంటిన్యూషన్గా చూపించాను అనమాట ఇదైతే. అండ్ ఇవన్నీ వర్క్స్ అవన్నీ కంప్లీట్ అయిపోయాక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చేసి వాళ్ళ బోండా వేశాను. అండ్ ఈ విధంగా ఏంటంటే మనకి ఇక్కడ నానపెట్టేటప్పుడు ఈ విధంగా ఉప్పు అవి వేసి నానపెట్టడం వల్ల మనకి చక్కగా మురికి అనేది బాగా వదులుతుంది, చాలా బాగుంటుంది అనమాట. ఎక్కువగా ఒక్కొక్కసారి బెడ్షీట్స్ అలాంటివి నానపెట్టేటప్పుడైనా ఒక్కొక్కసారి నేను ఈ విధంగా ఉప్పు వేసి నానపెడుతూ ఉంటానన్నమాట. అండ్ ఇంక ఈ విధంగా చక్కగా వాష్ చేసేసాను వీటినైతే. అండ్ ఇంకా పక్కన పెట్టేసేస్తే ఆరిపోతాయి, మళ్ళీ ఈవినింగ్ లోపల ఆరిపోవాలి కదా వీళ్ళకి, ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ డే స్కూల్కి కావాలి కాబట్టి ఇంకా ఇవి ఫస్ట్ వాష్ చేసేసాను. ఒక హాఫ్ అన్ అవర్ అలా నానపెట్టాను లేచినప్పటే. అండ్ ఇంక ఇక్కడ ఇంట్లో పనులన్నీ అయిపోయే లోపల పిల్లలు కూడా లేచారనమాట. ఆ రోజు హాలిడే అయితే ఇంక ఇక్కడ బోండా వేశాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి బోండా వేసాను. దోశ బ్యాటర్ ఉంటే ఇందులోనే కొంచెం అండ్ సుజీ రవ్వ అంటాం కదా, అది కూడా యాడ్ చేసి ఆనియన్స్, కరివేపాకు, జీలకర్ర ఇవన్నీ కూడా యాడ్ చేసి కొంచెం పచ్చిమిర్చి ఇవన్నీ యాడ్ చేసేసి టేస్ట్ అయినంత ఉప్పు యాడ్ చేసి బోండాలు వేసేస్తూ ఉన్నాను అనమాట. బేకింగ్ సోడా అనేది నేను డైలీ అంటే ఇలాంటి టిఫిన్స్లలో వాటిలలో అస్సలు యూజ్ చేయను అనమాట. అందుకే ఇక్కడ బేకింగ్ సోడా వేసుకోలేదు, కొంతమంది వేసుకుంటారు, నేనైతే వేయనండి. బోండాలు వాటిలలో వేయను అనమాట. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ అలా బేకింగ్ సోడా వేసిన ఫుడ్ అనేది ఇష్టపడను పిల్లలకి నాకు కాబట్టి, అంటే ఇంట్లో అందరం తింటాం కదా అందుకే ఇష్టపడను అనమాట. అందులో పిల్లలకి పెట్టేది ఏంటంటే కొంచెం ఇంకా హెల్త్ కేర్ తీసుకుంటాం కాబట్టి ఇంకా ఇంట్రెస్ట్గా అలాంటివి ఏమీ వేయకుండా సింపుల్గా చేస్తాను. అది వేయడం వల్ల మనకి చక్కగా పొంగుతాయి, అంతకు మించి ఏముండదు, దానివల్ల టేస్ట్ వచ్చేసిద్ది అనుకోవద్దు. అది వేయకుండానే ఇలానే ట్రై చేస్తూ ఉండండి. అండ్ ఇవాళ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే బోండా వేసేసాను. అండ్ కర్రీ వచ్చేసి చికెన్ ఫ్రై చేద్దాము అనుకుంటున్నాను. అండ్ ఇక్కడ ఏంటంటే బోండాలోకి చట్నీ కాకుండా కరివేపాకు కారపొడి ఉంటే అండ్ అవిసె గింజలు, కరివేపాకు ఇవన్నీ వేసి ఈ మధ్య పట్టి పెట్టానమాట. అది వేసేసి ఫినిష్ చేసాం. చాలా బాగుంది కారపొడిలో కూడా బోండా. చట్నీ అయితే ఇంకేమీ చేయలేదన్నమాట. సింపుల్గా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అనేది ఇలా చేసేస్తూ ఉంటాను.
అండ్ చూసారు కదా, బోండా మొత్తం కూడా వేసేసి పిల్లలు కూడా తినేశారు. ఇంకా నేను మొత్తం ఇంట్లో అంటే పాలై పెట్టడం అవన్నీ చేసేసి ఇంక ఇక్కడ నేను టేస్ట్ అంటే తినే టైం వచ్చిందనమాట. కరివేపాకు అండ్ అవిసె గింజల కారపొడితో బోండా అయితే ఫినిష్ చేసేసాను బ్రేక్ఫాస్ట్. అండ్ ఇక్కడ చికెన్ తెప్పించానని చెప్పాను కదా, ఇంకా చాలా రోజులు అయిపోయింది, వన్ మంత్ పైన అయిపోయింది చికెన్ తినక అనేసి చికెన్ తెప్పించాను. ఇంకా ఏంటంటే ఫ్రై చేసేస్తున్నాను, పప్పుచారు ఉన్నాయి అందుకే ఫ్రై చేద్దాము. ఫ్రై చాలా ఇష్టం రుచిక రాకేష్కి ఇలా చేస్తే, అందుకే ఇంకా వాళ్ళు ఫ్రై చేయి మమ్మీ పప్పుచారు ఉంది కదా కాంబినేషన్ బాగుంటుంది అంటే ఇంక ఇక్కడ ఫ్రై చేసేస్తున్నాను. చాలా సింపుల్ కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది అనమాట. అండ్ ఇది మన ఛానల్లో కూడా ఉంది, లింక్ కుదిరితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేదు అంటే మన ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటుంది, ఒకసారి చూడండి. అంటే చికెన్ రెసిపీస్లో మీకు చక్కగా వెతికే పని లేకుండా చాలా ఈజీగా ఉంటుంది అండ్ చాలా టేస్టీగా ఉంటుంది అనమాట చికెన్ ఫ్రై అయితే. అండ్ సింపుల్గా చేసేసాను. అండ్ ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అవి వేసేసి ఆనియన్స్ అవన్నీ ఫ్రై అయ్యాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై అయ్యాక ఇంక ఇక్కడ చికెన్ యాడ్ చేసేసాను. అండ్ చికెన్ కూడా చక్కగా ఇంక ఈ విధంగా కొంచెం కూడా వాటర్ అయితే వేయకుండా చక్కగా మగ్గిచ్చేస్తాను అనమాట. ఈ విధంగా ఫ్రై అయిపోయాక ఇంకా ధనియాల పౌడర్ అండ్ చికెన్ మసాలా, కారం, ఉప్పు ఇవన్నీ వేసి కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసేస్తాను. అండ్ తర్వాత లాస్ట్లో ఉంటుందండి ఫ్రై అంతా కూడా ఇందులోనే యాడ్ అయ్యి ఉంటుంది. కరివేపాకు అండ్ జీడిపప్పు, కొత్తిమీర అండ్ పచ్చిమిర్చి ఇవన్నీ కూడా లాస్ట్లో వేసి ఈ విధంగా ఒకసారి టెన్ మినిట్స్ వరకు ఫ్రై చేస్తాను. చాలా బాగుంటుంది. కరివేపాకు ఫ్లేవర్ తగులుతూ కొత్తిమీర ఫ్లేవరు అవి చాలా బాగుంటుంది అనమాట. రెసిపీ చూడండి కావాలి అంటే. ఇంకా లంచ్ అంటే కర్రీ అయిపోగానే ఇంకా స్మెల్కి ఇంకా అందులో లంచ్ టైం కూడా అయిపోయింది. అంటే ఇంట్లో చిన్న చిన్న వర్క్స్ అన్నీ కూడా చేసుకుంటూనే ఇవన్నీ కూడా చేసేసాను అనమాట. లంచ్ టైం అవుతుంది అనేసి ఇంకా పిల్లలు కూడా ఆకలి అవుతుందంటే ఇంకా తినేసామన్నమాట. అండ్ టీవీ చూస్తూ తినేసాము. అండ్ ఇంకా పిల్లలు కూడా కాసేపు టీవీ చూడనిచ్చి అంతకుముందు నుంచే స్టార్ట్ చేశారు, మూవీ పెట్టుకున్నారు. ఇంకా మూ మూవీ అయిపోగానే ఇంకా టీవీ కట్టేసి వాళ్ళకి హోంవర్క్స్ అనేది కూడా మొత్తం చేపించేశాను. హాలిడేస్ వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ముందు రోజు చేయరు, ఈవినింగ్ నెక్స్ట్ డే పగులు చేసేసుకుంటారు. ఇంకా అలానే ఆ రోజు ఇంకా చక్కగా మా వర్క్ అంతా కూడా కంప్లీట్ చేపించేశాను. అండ్ అండ్ ఈ వర్క్ అంతా కంప్లీట్ అయిపోయాక ఇంకా మనకి ఏదో ఒకటి ఈవినింగ్ అయ్యేసరికి స్నాక్ కానీ ఏదైనా తినాలి అనిపిస్తుంది కదా, అందుకే ఇక్కడ నేను మిల్క్ పౌడర్తో చూపిస్తున్నాను స్వీట్. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా చేసుకోవచ్చు. ముందుగా అండ్ ఒక ప్యాన్ తీసేసుకోవాలి, అంటే ఒక గిన్నె తీసేసుకొని ఇందులో మనం అంటే స్టవ్ మీద పెట్టేసేయకుండా వెలిగించి చేయకుండా ఫస్ట్ స్టార్టింగ్ ఈ ప్రాసెస్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ నేను three cups milk powder add చేస్తున్నాను. అండ్ త్రీ కప్స్ మిల్క్ పౌడర్కి one and half cup milk add చేస్తున్నాను, వన్ కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. మీరు మిల్క్ బదులు షుగర్ అంటే వాటర్ అయినా యాడ్ చేసేసుకోవచ్చు, కానీ నేనైతే ఇంకా కొంచెం టేస్ట్ బాగుండాలి అనేసి ఇక్కడ మిల్క్ యాడ్ చేసేస్తున్నాను. ఇవి మొత్తం కూడా అంటే వన్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేసి మొత్తం ఒకసారి ఎలాంటి ఉండలు లేకుండా, అంటే మిల్క్ పౌడర్ అనేది మొత్తం ఎలాంటి ఉండలు లేకుండా షుగర్ కూడా మెల్ట్ అయ్యేలాగా కలిపేసుకోవాలి మొత్తం ఒకసారి. అండ్ ఈ విధంగా కలిపేసుకొని మనం తర్వాత స్టవ్ మీద పెట్టి ప్రాసెస్ అనేది చేసుకోవాలి. చాలా టేస్టీగా అండ్ సింపుల్గా చేసేసుకోవచ్చు స్వీట్ అనేది, అంటే వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేసుకోవచ్చు. అండ్ ఇక్కడ నేను మిల్క్ పౌడర్ ఏదైతే కప్ తీసుకున్నానో అదే కప్తో చెప్పాను కదా, one and half cup milk and one cup sugar add చేస్తున్నాను. మనకు కొంచెం ఎక్కువ స్వీట్ వద్దనుకున్న వాళ్ళు అంటే ముప్పావు కప్పు యాడ్ చేసేసుకోవచ్చు. అండ్ ఈ విధంగా షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయి ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకున్నాక ఇప్పుడు మనం స్టవ్ వెలిగించి ప్రాసెస్ అనేది చేసేసుకుందాం. అండ్ ఈ విధంగా మనం కలుపుతూనే ఉండాలి. స్టవ్ మీద పెట్టాక అలానే ఉంచేసేస్తే అడుగంటేసిపోతుంది. అందుకని ఈ విధంగా కలుపుతూ దగ్గర పడేటప్పుడు వన్ టీ స్పూన్ నెయ్యి యాడ్ చేస్తే కనుక మనకి ప్యాన్ అంటుకోకుండా చాలా చక్కగా దగ్గర పడేటప్పుడు చాలా ఈజీగా వచ్చేసేస్తుంది అనమాట. అంటే అంటే మనకి ప్యాన్కి అంటుకుపోయి మాడకుండా చక్కగా ఉంటుంది అనమాట. అలానే వదిలేశారు అంటే చక్కగా త్వరగా ఫాస్ట్గా మాడిపోతుంది. అందుకే మనం ఈ విధంగా కలుపుతూనే ఉండాలి. మ్యాక్సిమం ఇది ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో స్వీట్ అనేది రెడీ అయిపోతుంది. అండ్ ఈ విధంగా కలుపుతూ ఉన్నప్పుడు దగ్గర పడ్డాక ఈ విధంగా దగ్గర పడ్డాక స్టవ్ కట్టేసేసుకొని అండ్ చల్లారనివ్వాలి. చల్లారాక ఒక ప్లేట్లోకి నెయ్యి అంటే ప్లేట్కి నెయ్యి అప్లై చేసేసి ఈ విధంగా మనము చేతికి కూడా నెయ్యి అంటే అప్లై చేసేసుకొని కొంచెం నేను ఈ విధంగా కొంచెం చిన్న సైజు బాల్స్ లాగా చేస్తున్నాను. మా పిల్లలకైతే స్వీట్ షాప్స్లలో ఇలానే తెచ్చుకుంటారు. ఇది పాలకోవలాగా చాలా బాగుంటుంది అనమాట. అందుకే ఈ విధంగా వాళ్ళకి ఇంట్రెస్ట్గా ఉండడానికి ఈ విధంగా బాల్స్ లాగా చేస్తున్నాను. లేదు మీరు స్క్వేర్ షేప్లో కానీ డైమండ్ షేప్లో కానీ కట్ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా సింపుల్గా బాల్స్ లాగా చేశాను. మా పిల్లలకి ఏంటంటే ఈ విధంగా బాల్స్ లాగా ఉంటే ఇష్టం అనమాట. స్వీట్ షాప్స్లలో కూడా వెళ్ళి వాళ్ళ డాడీ కా ఏదన్నా కావాలి అంటే ఇవి అడుగుతూ ఉంటారు, స్వీట్ బాల్స్ లాగా ఉంటాయి పాలకోవా అవి తీసుకురా డాడీ అనేసి. అందుకే ఈ విధంగా వాళ్ళకి ఏంటంటే బాల్స్ లాగా ఉంటే కొంచెం ఇష్టంగా తింటారు అంటే అనేసి ఇంకా ఇలా చేశాను అనమాట. మీకు ఇంట్రెస్ట్ని బట్టి ఏ షేప్ అయినా చేసేసుకోవచ్చు. అండ్ చాలా టేస్టీగా ఉంటుంది. ఫిఫ్టీన్ డేస్ వరకు అయినా ఫ్రెష్గా ఉంటుంది, ఎలాంటి అంటే పాడయ్యే ఛాన్సెస్ ఏమీ ఉండవు అనమాట. అండ్ ఈ వీడియో కూడా ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. I hope like this video. Please like, share, comment. Don't forget subscribe. Thank you for watching. Take care. Bye bye. See the next video.